గ్రామ సచివాలయ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న సత్తనపల్లి ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తనపల్లి నియోజకవర్గం నందిగామ గ్రామంలో సచివాలయ ప్రారంభోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన స్వచ్ఛత హీ సేవ ర్యాలీ కార్యక్రమంలో గురువారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో భాగంగా ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ పాల్గొన్నారు అలానే మొక్కలు నాటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు అనంతరం గ్రామ సచివాలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో వివిధ హోదాల్లో ఉన్న రాష్ట్ర జిల్లా నియోజకవర్గ మండల గ్రామ టీడీపీ నాయకులు జనసేన పార్టీ నాయకులు బీజేపీ నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది అధికారంలోకి వచ్చినటువంటి పరుక్షణం నుంచి అలాగే గ్రామాలకు వచ్చినటువంటి ప్రతి రూపాయి కూడా ఎక్కడైనా రెండు సిసి రోడ్లు చెప్పమని చెప్పేసి కార్యక్రమాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా చేసుకుంటూ వెళ్తాం దాంట్లో భాగంగానే దీపావళికి మరి ఉచిత సిలిండర్ల సంవత్సరానికి మూడు ఇస్తామని చెప్పినటువంటి ఉచిత సిలిండర్ పథకాన్ని దీపావళికి ప్రారంభం చేస్తామని నిర్ణయం మన ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి పరిస్థితి మీరు వినే ఉంటారు అలాగే ఏ కార్యక్రమాలు అయితే మనం ఏ అయితే మనం ఎలక్షన్లో చెప్పామో ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ రద్దు చేస్తా ఉన్నాం రద్దు చేశాం అక్కడ ప్రతి భూమిలో ఈయన తాత ఇచ్చినట్టు ఆయన స్తారు మన భూములో ఆయన బొమ్మ ఏంటండి మన బట్టాదార పాస్ పుస్తకాల మీద కూడా ఆయన బొమ్మ మరి బొమ్మల కార్యక్రమాన్ని రద్దు చేసి మళ్ళీ ప్రభుత్వ ముద్రతో మనకి పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ అలాగే ఎవరి భూమి అన్యాయంగా అక్రమంగా ట్వంటీ టూ ఏ కింద పెడితే మళ్ళీ రేపు రెవెన్యూ సదస్సులు నడుపుతారు రెవెన్యూ సదస్సులు నడిపినప్పుడు ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం మనకు అవుతాయి మన భూములు ఏ రకంగా అయితే కొట్టేయాలనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ ముఠా కానీ అవన్నిటికీ కూడా చరమగీతం పాడి మళ్ళీ మన భూములు మనకు దక్కే విధంగా మరి రేపు రెవెన్యూ సదస్సులో కార్యక్రమాలు జరుగుతాయి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆయన అనుభవం దృష్ట్యా ఈ రాష్ట్రాన్ని మరి భారతదేశంలోనే అత్యంత అభివృద్ధి చెందినటువంటి రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి ఆయన ప్రయత్నం చేశారు మరి ఆయన తోడు ఎన్డీఏలో భాగస్వాములైనటువంటి జనసేన కానీ